ఎక్కడ ఐక్యత ఉంటుందో, ఎక్కడ ప్రేమానురాగాలు ఉంటాయో, ఎక్కడ కలిసి ఉంటారో అక్కడ ఉంటది ఆశీర్వాదం. ఎంత చక్కగా రాస్తున్నాడు, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా. ఎక్కడో తెలుసా? ఎక్కడైతే ఐక్యత ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటది. అందుకనే సాతానుగాడు చేసేటువంటిది ఏంటిదో తెలుసా? నీ బంగారం పోగొట్టాడు కానీ, నీ ఇల్లు పోగొట్టాడు కానీ, ఏం పోగొడతాడు? ఐక్యత పోగొడతాడు. ఐక్యత పోయిందంటే చాలు, అక్కడే నాశనం అంతే. ఈరోజు ఐక్యతను పాడు చేయాలని సాతానుడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మనకి చాలాసార్లు మనుషుల మీద ద్వేషం వస్తుంది, మనుషులు చేసేటువంటి పనులు కోపం వస్తుంది. అవును కరెక్టే, నేను ఒప్పుకుంటా. కానీ సాతానుగడు ఆలోచన ఏంటదో తెలుసా? నువ్వు ద్వేషిస్తున్న మనుషులనే అని నీకు చూపిస్తున్నాడు, కానీ దాని వెనకాలన్న ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నావు. అక్కడ రాసిందా రాయలేదా మాట? ఒకవేళ నేను ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టాలని అనుకుంటున్నానండి, ఒక పెద్ద బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాను. కోటి ఇటుకలు కొన్నా నేను. కోటి ఇటుకలు కొని ఈ ఇటుకలన్నిటిని కూడా పది ఎకరాల స్థలం ఉందనుకో, పది ఎకరాల స్థలంలో అట్లా పేర్చి పెట్టేశాను అనుకో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క అడుగు గ్యాప్ ఇచ్చి అందమైన భవనం ఉంటుంది అక్కడ? ఉంటుందా? అది భవనం అని పిలుస్తామా దాన్ని? దాని కింద నేను ఆశ్రయం పొందగలుగుతానా? ధైర్యం ఉంటుందా నాకు? ఈ సంఘంలో పదివేల మంది ఉండని, కానీ ఐక్యత లేకపోతే దేనికి ఉపయోగము? నీ కుటుంబంలో ఎంతమంది అన్నా ఉండని, కానీ ఐక్యత లేకపోతే అట్లా చెదరేసినటువంటి ఇష్టానుసారంగా పడవేయబడినటువంటి ఇటుకల్లాగా నువ్వు భవనమని పిలువబడవు, నువ్వు ఒక ఇల్లని పిలువబడవు. ఈరోజు ఇల్లు అని పిలువబడాలి, సంఘం అని పిలువబడాలంటే ఏముండాలా? ఐక్యత. ఐక్యత ఎక్కడ ఉంటుందో దేవుడు అంటా ఉన్నాడు, అక్కడ నా ఆశీర్వాదాన్ని ఉంచుతాను అని అంటున్నాడు. ఆయన సెలవిస్తున్నాడంట. ఈరోజు ఎక్కడైనా ఐక్యత తగ్గుతున్నట్లయితే దయచేసి మనల్ని మనం పరీక్షించుకుందాం. నోవాహు కుటుంబంలో ఐక్యత ఉంది, ప్రపంచమంతా వ్యతిరేకంగా నిలబడింది, ప్ర ప్రపంచమంతా వారి మీద నవ్వింది, అయినా కుటుంబంలో ఐక్యత తగ్గలేదు. అందుకనే ఆ ఎత్తైన స్థలంలో క్షేమంగా ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు బయట ప్రపంచమంతా నీ గురించి ఏమన్నా మాట్లాడని, ఎవరు ఏమన్నా అనని, నీ కుటుంబంలో ఏం వర్ధిల్లాలా? ఐక్యత వర్ధిల్లాలా. అదే నీకు క్షేమము. నువ్వు మనుషుల మాటలు విన్నట్లయితే, ఐక్యతను కోల్పోయినట్లయితే గనక నువ్వు కూడా నాశనం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఐక్యత గురించి బైబిల్ ఎన్ని మాటలు మాట్లాడుతుందో.